హలో ఫ్రెండ్స్, అందరికి ముందు శివరాత్రి శుభాకాంక్షలు. ఇది శివరాత్రి రోజు వీడియో, పండుగ రోజుది. అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయింది. నేను ఇక్కడ సత్తి లడ్డూలు చేస్తున్నానండి. ఇది మొక్కజొన్న గింజలు ఎండబెట్టినవి ఉంటాయి కదా, వాటిని ముక్కల్లో వేసుకొని ఇలా వేయించుతూనే ఉండాలి. కొంచెం ఆపేస్తే ఇలా పాప్కార్న్ అయిపోతాయి. సిమ్లో పెట్టి చాలాసేపు వేయించుతూనే ఉండాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుతూనే ఉండాలి, ఆపొద్దు. ఇంకా స్వీట్ పొటాటోని శుభ్రంగా కడిగి సాల్ట్ వేసి రాళ్ళుప్పు వేసి ఉడకబెట్టుకుంటున్నా. రాళ్ళుప్పు లేదని సాల్ట్ వేసిన. ఇంకా ఇవి సత్తి లడ్డుల కోసం వేయించి పెట్టుకున్నాం కదా, ఇంకా వాటిని మిక్స్ పట్టుకుంటున్నా. ఇది బెల్లంని కరిగించి పక్కన పెట్టుకుంటున్నా. ఇవి సత్తి లడ్డుల కోసం అండి. మీకు తెలుసా సత్తి లడ్డులు అంటే ఏంటో? మా చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళు కానీ తాతయ్య వాళ్ళు కానీ చేసేవాళ్ళు, వాళ్ళ నుంచి అలవాటు వచ్చింది శివరాత్రి రోజు చేయడము. ఇంకా వాటిని చల్లార్చి మిక్స్ పట్టుకుంటున్నా. దాన్ని జల్లించుకోవాలి. మిగిలిన వచ్చిన పొడిని మళ్ళీ జల్లించుకొని అట్లా టూ త్రీ టైమ్స్ జల్లెడ పట్టుకున్న తర్వాత వచ్చే మెత్తటి పొడిని లడ్డులాగా చేసుకోవాలి. కరి బెల్లం కరిగిస్తాం కదా, ఆ నీళ్ళతో చేసుకుంటే ఒకలాగొస్తుంది టేస్ట్. కరిగి బెల్లంని కరిగించి కాసేపు fifteen to twenty minutes stove మీద పెట్టి మరిగించిన దాంతో చేస్తే ఒకలాగొస్తుంది టేస్ట్. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. నేను బెల్లంని కరిగించి స్టవ్ మీద ఒక ట్వంటీ మినిట్స్ పెట్టి పెట్టిన కొంచెం పాకంలాగా వచ్చింది. దాంట్లో దీంట్లో యాలకుల పౌడర్ వేసి లడ్డులాగా చేస్తున్నా. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. చాలా బలము, హెల్తీ కూడా, పిల్లలకు పెద్దవాళ్ళకి చాలా మంచిది. మనం నార్మల్ టైంలో కూడా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇవి చేసుకుంటే మనకి ఒక రెండు మూడు లడ్డూలు తింటే కడుపు నిండుతుంది, చాలా హెల్తీ, బలం కూడా. మీరు కూడా ఒకసారి చేసి చూడండి. ఇంకా నాకైతే శివరాత్రి రోజే ఇంట్రెస్ట్ వస్తుంది ఇవి చేయడానికి. ఇంకెప్పుడైనా తినాలనిపిస్తే ఎప్పుడైనా చేస్తాను. మా తాతయ్య వాళ్ళైతే చిన్నప్పుడు, మా తాతయ్య వాళ్ళు పెళ్ళి కాకముందు ఐదు కిలోలు అలా తీసుకొచ్చి గ్రైండర్కి ఇచ్చి ఆ పొడిని పొడి అయిన తర్వాత ఇంకా మా పెద్దత్తమ్మ వాళ్ళకి కానీ మా ఆడపడుచు వాళ్ళకి మాకు అందరికి పంపించేవాళ్ళు. ఇంకా ఇప్పుడు మా వరకు కాబట్టి అప్పుడప్పుడు అలా వేయించుకొని పొడి చేసి జల్లెడ పడుతున్నా. ఇంకా తర్వాత పూజకి ఇంకా స్వీట్ పొటాటో ఉడకబెట్టుకున్నాను, సత్తి లడ్డూలు చేసి పెట్టుకున్నాం. ఇంకా పువ్వులు బయట పూలమాల కోసం ట్రై చేసి అసలు దొరకలేదు, అన్నీ అయిపోయినాయి అని చెప్పారు. ఇంకా చామంతి పూలతోని శివునికి మాల కడుతున్నా అండి. మాల కట్టి పక్కన పెట్టుకొని ఇంకా శివుడికి పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇది ఉపవాసం నేనైతే మా చిన్నమ్మాయి కడుపులో ఉన్నప్పుడు పట్టుకున్న ప్రెగ్నెన్సీ టైంలో. మా అమ్మ ఈ టైంలో ఎందుకు వద్దని తిట్టింది, కానీ అప్పుడు సోమవారం వచ్చింది. మళ్ళీ ఎన్ని సంవత్సరాలకు సోమవారం వస్తుందో తెలియదు కదా, అందుకే అని చెప్పి పట్టుకున్నా. ఇంకా రోజు ఇల్లంతా కడిగి ఇంకా అన్నీ క్లీన్ చేసుకొని ఇంకా ఉపవాసం అయితే ఉన్నాను. జాగరణ కూడా చేసిన, కాకపోతే వాటర్ తాగాను. ప్రెగ్నెన్సీ కదా, మరి మొత్తం కటిక ఉపవాసం చేస్తే బాగుండదని చెప్పి వాటర్ తాగుతూ పట్టుకున్నా. ఫస్ట్ ఎలా ఉంటే ఇంకా లైఫ్ లాంగ్ అలాగే ఉండాలంట, కాబట్టి నేను ఒక టూ త్రీ టైమ్స్ వాటర్ తాగుతాను. ఇంకా మా వారైతే కటిక ఉపవాసం చేస్తారు, ఉమ్ము కూడా మింగరు, వాటర్ తాగరు. మా పెద్దమ్మాయి కూడా అలాగే, తను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు పట్టుకుంది. మా అబ్బాయి ఈసారి ఉన్నాడు, తను కూడా అలాగే వాటర్ తాగకుండా ఉమ్ము మింగకుండా ఉపవాసం చేశారు.
ఇంకా తర్వాత అన్నీ రెడీ పెట్టుకొని శివుడికి బొట్టు అది పెట్టి అభిషేకం చేస్తున్నానండి. నీళ్ళతో, విభూది నీళ్ళతో, పాలతో అభిషేకం చేసి దీపము ధూపము చూపించి చేసిన ప్రసాదాలు నైవేద్యంగా పెట్టి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్న. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, ఈరోజు ఆ శివుని ఏది కోరుకున్నా బోలాశంకరుడు అంటారు కదా, తప్పకుండా నెరవేరుస్తాడు. భక్తితో పూజిస్తే చాలు ఆ స్వామిని. ఈరోజు పంచాక్షరి మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చదువుకుంటే చాలా మంచిది, ఓం నమః శివాయ అని. అంతేకాకుండా మహామృత్యుంజయ మంత్రాన్ని తప్పకుండా చదువుకోండి. నేను ఇంతకుముందు కూడా ఒక వీడియోలో చెప్పాను, ఎందుకంటే ఆ మంత్రం యొక్క మహిమ నేను స్వయంగా చూశాను. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధన మృత్యోర్ముక్షీయమామృతాత్ అని ఐదు సార్లు కానీ పదకొండు సార్లు కానీ ఇరవై ఒకటి సార్లు, మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చదువుకోండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఆపదలో ఉన్నా కష్టాల్లో ఉన్నా తప్పకుండా ఈ మంత్రాన్ని వాళ్ళకి చెప్పండి. మీరు కానీ వాళ్ళు కానీ ప్రతి సోమవారం అయినా సరే రాత్రిపూట అయినా సరే చదువుకుంటే చాలా మంచిది. మీకు గందరగోళంగా ఉన్న మనసంతా కీడు శంకిస్తున్న ఈ మంత్రాన్ని చదువుకుంటే తప్పకుండా ఉపశమనం అయితే ఉంటుందండి. తప్పకుండా చదువుకోండి. తర్వాత పూజ అయిపోయిన తర్వాత తులసి కోట దగ్గర దీపం పెట్టుకొని గుడికి వెళ్ళినాము. అక్కడ శివ దర్శనం చేసుకొని కాసేపు కూర్చొని అక్కడ ఇచ్చే తీర్థంతో ఉపవాసం విడిచినాము. అక్కడ స్వీట్ పొటాటో శనగలు ఇచ్చిర్రు. ఇంకా ఆ ప్రసాదం తిని అక్కడ కాసేపు కూర్చొని ఇంటికి వచ్చినామండి. తర్వాత త్రీ వరకు నేనైతే త్రీ వరకు జాగరణ చేసిన, మా వారైతే ఫోర్ థర్టీ వరకు, పిల్లలు మా వారు ఫోర్ థర్టీ వరకు చేసిర్రు. నాకు త్రీ వరకే వీలైంది. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత అన్నము అది వండి స్వామివారికి నైవేద్యం పెట్టి దాంతో ఉపవాసం విడిచినాము. మీరు శివరాత్రి రోజు ఉపవాసం చేశారా, లేక మీరు ఏ ప్రసాదాలు నైవేద్యంగా పెడతారు? మేమైతే ఇవి పెడతాం కదా, మీరు ప్రసాదాలుగా ఏం పెడతారు శివుడికి? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ప్లీజ్ ఫుల్ వీడియో చూసి లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను.